ఒంగోలు జీజీహెచ్లో పేషెంట్కు తోడుగా వచ్చే అటెండర్స్కు మధ్యాహ్న భోజనం అందజేసే కార్యక్రమం కోవిడ్ కారణంగా మూతపడింది. గత ఏడాది ఆగస్టు ఇరవై మూడవ తేదీ ఒంగోలు శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి పునఃప్రారంభించారు. పేషెంట్ అటెండర్స్కు ఒక పూట భోజనం పెడితే రెండవ పూట పరిస్థితి ఏంటని బాలినేని నిర్వాహకులను అడగడం, తమకు అంత బడ్జెట్ లేదని నిర్వాహకులు చెప్పడంతో స్పందించిన బాలినేని రెండవ పూట పేషెంట్ అటెండర్స్కు ఆహారం పెట్టండి, అందుకు ఎంత ఖర్చైనా నా స్నేహితులతో కలిసి నేను భరిస్తానని మాట ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం గత రెండు నెలల నుండి జీజీహెచ్కి వచ్చే రోగుల అటెండర్స్కు బాలినేని ఒక కుటుంబ సభ్యునిగా వారి ఆకలి తీరుస్తున్నారు.
ఆ సారు ఫుడ్ ఇలా పెడుతున్నారమ్మా, అక్కడికి వెళ్ళి తినండి, బయట తెచ్చుకోవడం ఎందుకు అనేసి, అందుకనేసి వచ్చాము. చాలా బాగుంది ఫుడ్. చాలామంది ఆకలి తీరుస్తున్నాడు. ఆయన ఎప్పుడు బాగుంటాడు, అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను.
ఒంగోలులోని శ్రీ సత్యసాయి ప్రేమ సేవా ట్రస్ట్ ఇక్కడ జీజీహెచ్కు వచ్చే పేషెంట్ అటెండర్స్ కు ఒక పూట భోజనం పెట్టే కార్యక్రమానికి చేపట్టింది. రెండు వేల పదిహేను డిసెంబర్ నుండి శ్రీ సత్యసాయి ప్రసాద్ క్యాంటీన్ పేరుతో జీజీహెచ్లోనే ఆహారం వండి ఇక్కడకు వచ్చే పేషెంట్కు తోడుగా వచ్చే అటెండర్స్ కు మధ్యాహ్న భోజనం అందజేస్తున్నారు. జీజీహెచ్లో చూపించుకునేందుకు జిల్లా నలుమూలల నుండి పెద్ద సంఖ్యలో ప్రజలు వస్తుంటారు. వారిలో ఎక్కువ మంది పేదలే. జీజీహెచ్లో అడ్మిట్ అయిన రోగులకు వైద్య సేవలు అందిస్తూ ఆసుపత్రి వారు భోజనం పెడుతుంటారు. అయితే వారికి తోడుగా వచ్చిన కుటుంబ సభ్యులు మాత్రం బయట తినాల్సిందే.
మేము అద్దంకి మండలం నుంచి వచ్చాము. పక్కన రా చిన్న పల్లెటూరు రామాయపాలెం గ్రామం మాది. మా ఆయనకి బాగలేకపోతే వచ్చాము. త్రీ డేస్ నుంచి ఇక్కడికి వస్తున్నాను. ఫుడ్ చాలా బాగుంది, నైట్ కూడా బాగుంది. చూద్దాం ఎలా ఉంటుందని తీసుకొని వచ్చాను. బాగున్నాయి, అందుకని మూడు రోజుల నుంచి వస్తూనే ఉన్నా నేను. అవును, బాగున్నాయి. నాకు నాకైతే చాలా చాలా నచ్చినాయి బాగా. నిన్న మొన్న అయితే బాగా నచ్చినాయి. నేను అందుకని కావాలన్నా తీసుకునైనా వస్తున్నా.
లేదు లేదు, బ్రహ్మాండంగా పెడుతుండ్రు, పిలిసల్లా పెడుతుండ్రు అన్నం.
ఈవినింగ్ ఎలా ఉంటుంది?
ఈవినింగ్ కానీ నైట్ కానీ బ్రహ్మాండంగా ఉంటుందండి, బాగుంటుంది.
అదే మీరు బయటికి వెళ్తే ఎంత అయిందండి?
అవుతుంది, వంద రూపాయలు అవుతుంది. ఫుల్ తినాలన్నా వంద రూపాయలు అవుతుంది. ఇక్కడ ఎట్లా ఉంటుందో తెలియదు కానీ ఇక్కడ మట్టుకు ఇంట్లో తిన్నట్టే ఉంటుంది.
బాగానే బాగుంది.
నాకైతే బ్రహ్మాండంగా ఉందండి.
మీ పేరు?
రాజు.
ఏం చేస్తుంటారు?
రెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబాలకు సుస్థి చేసి ఆసుపత్రి పాలైతే వారితో కూడా వచ్చే వారి పరిస్థితి ఏ విధంగా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. దీనిని గమనించిన ఒంగోలులోని శ్రీ సత్యసాయి ప్రేమ సేవా ట్రస్ట్ నిర్వాహకులు శ్రీ సత్యసాయి ప్రసాద క్యాంటీన్ పేరుతో జీజీహెచ్కు వచ్చే పేషెంట్ అటెండర్స్ కు ఒక పూట భోజనం పెడుతున్నారు. కోవిడ్ ముందు వరకు దాదాపు నాలుగున్నర లక్షల మంది పేషెంట్ అటెండర్స్ కు శ్రీ సత్యసాయి ప్రేమ సేవా ట్రస్ట్ మధ్యాహ్న భోజనం పెట్టింది.
మనం ఉన్న దాంట్లో మనం సహాయం చేస్తే ఎంత ఎంత సంతృప్తి ఉంటుందో అందరూ కూడా ఒకసారి సహాయం చేస్తే తెలుస్తుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఎంత తృప్తి ఉంటుందంటే అంతకంటే మనకు జీవితంలో ఏ తృప్తి ఉండదు. మనం మరి ఇప్పుడే మన భో- మధ్యాహ్నం భోజనాలు పెడతామని చెప్పారు. ఇప్పుడే మన వాళ్ళకి చెప్పాను. రాత్రిపూట కూడా మరి వారికి టిఫిన్ లాగా లా- అట్లాంటిది ఏమన్నా చేస్తే దానికి సంబంధించిన అంతా కూడా నేనే నా ఫ్రెండ్స్ కలిసి ఆ, మీ ద్వారా టెస్ట్ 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 ద్వారానే రాత్రిపూట అందరికి కూడా హాస్పిటల్లో వాళ్ళకి పెట్టేదానికి ఎంత ఖర్చు అయితే మేము మా ఫ్రెండ్స్ కలిసి మేము ఇవ్వటం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటాను. అది
ఇదిలా ఉండగా ఒంగోలు శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి దాతృత్వంతో పేషెంట్ అటెండర్స్ కు రెండవ పూట కూడా రుచికరమైన ఆహారం తింటున్నారు. ఉపాహారం కింద రాత్రిపూట రోజుకో రకం మెనూ అమలు చేస్తున్నారు. రాత్రిపూట ఉపాహారం తినేవారి కోసం బాలినేని అందించిన నిధులతో ప్రత్యేకంగా ప్లేట్లు, గ్లాసులు కొన్నారు. అంతేకాకుండా ఉపాహారం కోసం ఎవరైనా ఆలస్యంగా వస్తే వారికి వేడివేడిగా ఆహార పదార్థాలు ఉండేలా పెద్ద హాట్ బాక్స్లను కూడా సిద్ధంగా ఉంచారు.
ఆగస్టు ఆగస్టు ఇరవై మూడో తారీఖు రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఇరవై మూడో తారీఖున ఓపెనింగ్. ఆ రోజునే చంద్రయాన్ జరిగింది. చంద్రయాన్ అది కొండ గుర్తు అనమాట మనకు. ఆ సందర్భంగా బాలినేని శ్రీనివాస గారు బాగా ఇన్స్పైర్ అయ్యారు. ఇన్స్పైర్ అయ్యి రాత్రిపూట అని అడిగారు. రాత్రిపూట పెట్టట్లేదండి, మధ్యాహ్నం పూట ఏనన్నా. అయితే రాత్రిపూట కూడా పెట్టండి, అది మీరే చేయాలి, సత్య ఆర్గనైజేషన్ వాళ్ళే ఆ బాధ్యత చేయాలి. దానికి కావాల్సినంత నేను నేను మా ఫ్రెండ్స్, నేను మా మిత్రులు దాన్ని స్పాన్సర్ చేస్తామని ఆయన బహిరంగంగా అనౌన్స్మెంట్ చేయడం జరిగింది.
ప్రతి నెల ఉపాహారం కింద బాలినేని శ్రీనివాసరెడ్డి లక్షా తొంభై వేలు ఇస్తున్నారని, భగవంతుడు బాలినేని రూపంలో ఉపాహారం పెడుతున్నారని శ్రీ సత్యసాయి ప్రేమ సేవా ట్రస్ట్ చైర్మన్ శ్రీరామూర్తి ఆనందం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఏ ప్రజాప్రతినిధి కూడా ముందుకు వచ్చి రాత్రిపూట ఉపాహారం పెట్టడం లేదని, బాలినేని శ్రీనివాసరెడ్డి మాత్రమే ఇస్తున్నారని శ్రీరామూర్తి తెలిపారు. గడిచిన కార్తీక మాసంలో బాలినేని సతీమణి సచీదేవి ఇక్కడకు వచ్చి వంద మందికి స్వయంగా ఆహారం పెట్టి పెద్ద మనసు చాటుకున్నారన్నారు.
నవంబర్ నవంబర్ ముప్పై తారీఖు, ఆగస్ట్ కాదు, ఆగ ముప్పై తారీఖు, ఆగస్ట్ నవంబర్ ముప్పై తారీఖు, ఆగస్టు నవంబర్ ముప్పై తారీఖున ఆగస్టు ఇరవై మూడునేమో రీఓపెనింగ్, నవంబర్ ముప్పై తారీఖున రాత్రిపూట బాలినేని శ్రీనివాసరెడ్డి గారు యొక్క మాట ప్రకారంగా రాత్రిపూట ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. అప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మెల్యే గారు వచ్చారు, మాగుంట శ్రీనివాసరెడ్డి గారు వచ్చారు, కలెక్టర్ గారు వచ్చారు, గంగాడ సుజాత గారు వచ్చారు, ఇక్కడ డివిజన్ కార్పొరేటర్ వచ్చారు. అందరూ ఆ రోజు అనుకోకుండా ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోయినా అందరూ వచ్చి ఓపెనింగ్ చేసి అందరూ వడ్డించి చక్కగా ఆ కార్యక్రమాన్ని చేసుకొని వెళ్ళడం జరిగింది. రాష్ట్రం మొత్తంలో ఎవరు కూడా ఇట్లా ముందుకొచ్చి చెప్పిన వాళ్ళు లేరు. రాజకీయ నాయకులుగా ఉండి ఇక్కడ
అంటే స్టేట్లో ఉన్న దాంట్లో మొదటిసారి సార్ మా ఈవినింగ్ పెట్టడం,
ఈవినింగ్ పెట్టడం, ఇట్లా రాజకీయ నాయకుడు ముందుకు రావటం, ఈవినింగ్ పెట్టడం.
ముందుకు రావటం, ఈవినింగ్ పెట్టడం.
ఈవినింగ్ కొన్ని చోట్ల పెడుతున్నారు, అక్కడ ఎక్కువ చోట్ల పెట్టాలా, ఒకటి రెండు చోట్ల పెడుతున్నారు. కానీ మిగతా వాళ్ళేమో అంతే అంటున్నట్టు ఉంటారు. కానీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, నేను పుట్టపర్తిలో వాటర్ ప్లాంట్ స్వామి వాటర్ ప్రాజెక్ట్ చేసేటప్పుడు ఎనిమిది వందల యాభై గ్రామాలకు ఇచ్చారు కదా, మేము కూడా వెళ్ళి అక్కడ సర్వీస్ చేసాము, స్వామిని దర్శించాము. ఎంతో మేము కూడా ఆయన వల్ల ఆయన అనుగ్రహంతో మేము డెవలప్ అయ్యాము. కనుక నేను ఈ కార్యక్రమం నేను నా మిత్రులు చేస్తాను. అందుకని ఈ దీని మీద కూడా శ్రీనివాసరెడ్డి గారు మరియు వారి మిత్రులు అని రాసాం అనమాట. వారి మాట ప్రకారంగానే ఆ విధంగా అద్భుతంగా ఈ కార్యక్రమం, ఎందుకంటే అన్ని దానాల కల్లా అన్నదానం మించింది లేదు.
శ్రీ బాలినేని శ్రీనివాసరావు గారు ఎక్స్ మినిస్టర్ అండ్ ఎమ్మెల్యే గారు అండ్ వారి మిత్రులు ఎవ్రీ డే సాయంత్రము ఇది అన్నదానం చేస్తున్నారు, ఈవినింగ్ అల్పాహారం వడ్డిస్తున్నారు. కాదు సార్ చాలా ధన్యవాదాలు. ఎందుకంటే మార్నింగ్ మధ్యాహ్నం కూడా వడ్డిస్తున్నారు, సాయంత్రం కూడా అల్పాహారం వడ్డిస్తున్నారు. ఎవ్రీ డే సత్యసాయి ప్రసాద్ క్యాంటీన్లో ఇది వడ్డిస్తున్నారు. కాబట్టి అందరూ పేదవారు పేషెంట్లు ఉంటారు కాబట్టి వాళ్ళ అటెండర్లు పేషెంట్లు అందరూ వచ్చి ఈ సదవకాశాన్ని ఉపయోగించుకోవాలి. ఎందుకంటే ఇది చేయాలి, సేవాభావంతో చేయాలంటే మనకు అందరికీ కొంచెం ఉండాలి. ఎందుకంటే సత్య సాయిబాబా దేవుడు అందరికీ మంచి దేవుడు కాబట్టి మనం అందరం ఈ సదవకాశాన్ని ఉపయోగించాలి. కాబట్టి మన బాలినేని శ్రీనివాసరావు గారు, ఎక్స్ మినిస్టర్ గారు, రెడ్డి గారు వాళ్ళు ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించాలి.
మూడు రోజుల నుంచి ఇక్కడే మధ్యాహ్నం సాయంత్రం ఇక్కడే తింటున్నా. ఇది సేమ్ ఇంట్లో తిన్నట్టే ఉంది. బాగా ఒక లైన్ ప్రకారం మళ్ళీ వీళ్ళు కడి మనం కడిగిన తర్వాత కూడా మళ్ళీ వాళ్ళు వేడి నీళ్ళలో కడగపిస్తారు. ఒక లైన్ ప్రకారం పెడతారు, అన్నం పెడతారు, ఎంత కావాలంటే అంత పెడతారు, లైన్గా పెడతారు. టైం అయిపోయిన తర్వాత కూడా వచ్చిన తర్వాత కూడా లేదని చెప్పరు, ఇంకోసారి ఇంకోసారి వండి మరీ పెడతారు.